తుంగభద్రాతటే పూర్వం అభూత్పత్తనముత్తమం. తుంగభద్రా నదీ తీరంలో ఒక ఉత్తమమైన పట్టణం ఒకటి ఉండేది. అక్కడ అందరూ కూడా వారి వారి ధర్మములు పాటిస్తూ హాయిగా ఉండేవారు. అక్కడ ఆత్మదేవుడు అని విప్రుడు ఉండేవాడు. ఆయనకి వివాహమైంది, చాలా కాలమే, వయస్సు మీద పడుతుంది, కానీ సంతానం కలగలేదు. ఆ దుఃఖం మిగిలిపోయింది ఆయనకి. ఒకసారి ఆయన ఒక తీర్థం వద్దకు వెళ్ళి అక్కడ చేయవలసిన క్రియలు ఏవో పూర్తి చేసుకుని ఆ ఒడ్డున కూర్చుని దుఃఖిస్తున్నాడు ఆయన. ఆ సమయంలో ఒక మహాత్ముడు యతి అక్కడికి చేరుకున్నాడు, యతీశ్వరుడు. ఈ కథ కూడా ఒట్టి కథగా కాకుండా ఈ సన్నివేశాలను సూక్ష్మాలు పట్టుకోవలసిందిగా ప్రార్థన. అలా పట్టుకోగలిగిన సహృదయులందరూ ఇక్కడ ఉన్నందుకు ఆనందిస్తూ చెప్తున్నాను. ఇక్కడ ఆయన దుఃఖిస్తుంటే యతీశ్వరుడు అక్కడికి వచ్చాడు. ఆ యతీశ్వరుడు కనబడగానే ముందు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఎవరికైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఒక మహానుభావుడు కనబడగానే చేసే పని అదే. కానీ సంసారాన్ని విడిచిపెట్టిన యతీశ్వరుడి దగ్గరికి వెళ్ళి మన సంసారంలో ఉన్న కష్టాలన్నీ చెప్తూ ఉంటాం. వెంటనే ఆయన చెప్తాడు, ఉంటాయని వదిలేశారు నేను, మనం వదలం, అది వచ్చింది బాధ. కానీ ఏం చేస్తాం, మోహం చాలా గట్టిదండి. ఇతడు సామాన్యుడు కాడు, మహాపండితుడే. ఆయన నమస్కారం చేసి, సంతానం కావాలని కోరిక నాకున్నది, అసలు గృహస్థాశ్రమ సాఫల్యం సంతానమేగా, కానీ కలగలేదు. దానితో దుఃఖం అలాగ నన్ను బాధిస్తుంది. నా సంపదకు లోటు లేదు, జ్ఞానానికి మంచి విద్యావంతుడిగా పండితుడిగా పేరు గౌరవం ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి కానీ సంతానం లేదు. అదేమిటో నా రాశి ఎలా ఉన్నదో తెలియదు కానీ పాల్యతే యా మయా ధేను సా వంధ్యా సర్వదా భవేత్. నేను పెంచి పోషించే ఆవు కూడా గొడ్రాలు అవుతుంది, ఏం చేయను ఇక్కడ? ఆఖరికి నేను వేసిన చెట్టుకు కూడా పువ్వు రావట్లేదు, ఏం చేయను? పువ్వు లేదు, పండు లేదు, ఇలా ఉన్నది నా పరిస్థితి. అంటే అంత తీవ్రమైన పాప ప్రారబ్ధమేదో ఉంది అని చెప్పగానే యతి ఎలా మాట్లాడో అలాగే మాట్లాడు. మొట్టమొదటి మహాత్ములు ఇదే చెప్తారండి, ఇంకా కాదంటే తర్వాత ఇంకోటి చెప్తారు. ముంచ అజ్ఞానం, అజ్ఞానాన్ని వదలవయ్యా. నీకు అజ్ఞా ఒక్కొక్కరికి అజ్ఞానం ఒక్కొక్కలా పట్టుకుంటుంది, తెలుసుకోండి. ఇక్కడ నీకు అజ్ఞానం ఎలా పట్టుకుందంటే ప్రజారూపం బలిష్ఠ కర్మణో గతి, సంతానం పొందాలనేటువంటి అజ్ఞానం నీకు పట్టుకుంది. ఏం చేస్తాం, కర్మగతి ప్రబలమైంది. కానీ వివేకాన్ని కొంచెం ఆశ్రయించి సంసార వాసన వదిలే, ఏది శాశ్వతం కాదు. శాశ్వతం కాని దాంట్లో ఒకటి రాలేదని బాధపడుతున్నావు, వచ్చేది శాశ్వతం కాదు, అది అనుభవించిన నువ్వు శాశ్వతం కాదు. ఇవి మనము వింటూ ఉంటాం కానీ ఆనం. ఈయన విన్నాడు, ఈయనకి ఆనలేదు ఈ మాట. ఇది తెలుసుకోవాల్సింది మరొక అందమైన అంశం చెప్తున్నాడు. ఆయనకేం పోయింది, శృణు విప్రమయా తేజ ప్రారబ్ధంతు విలోకితం. ఎప్పుడైనా సరే ప్రారబ్ధం అనుభవించక తప్పదు. ఏదో కొంచెం వివేకంతో అనుభవించేసే వరకు క్షయమైపోతుంది. పైగా నీకొక్క మాట, నీకు తెలియదేమో కానీ నీకు ఏడు జన్మల వరకు సంతానం లేదా తెలుసా అన్నాడు. ఇది ఒక మధురమైన వార్త.
ఈ జన్మ కాదు కదా, నీకు సప్త జన్మల వరకు, సప్త జన్మావధి తవ పుత్రో నైవచ నైవచ, ఏడు జన్మలకు లేదు లేదు, మళ్ళీ ద్విరుక్తం ఒకటి లేదు లేదని గట్టిగా చెప్పాడు. పైగా సంతానం ఉంటే సుఖపడిపోతాం అనుకుంటావేమో, సంతానం కలగనంత వరకు కలగలేదని దుఃఖం, కలిగితే మరొక రకం దుఃఖం వస్తుంది. సంతానం ఉండి బాధపడ్డ వాళ్ళ చరిత్రలు ఒకసారి తెచ్చుకో. సగర చక్రవర్తి, అంగుడు, వీళ్ళందరూ వీళ్ళందరి కథలు ఏమిటి తెలియాలంటే Bhagavatam అలుగు చెప్పుకుంటాం. ఇలాగ అందరూ ఉన్నారు కనుక వివేకంతో వివేకంతో జీవించు. వివేకం అంటే ఏది నిత్యమో ఏది అనిత్యమో వేరు చేసి చూడగలుగుట, ఇది వివేకం యొక్క అసలైన నిర్వచనం. అది తెలుసుకో చాలు, ఆ వివేకంతో ఉండి దుఃఖం పోతుంది అన్నాడు ఇక్కడ. చూసారా, ప్రారబ్ధాన్ని కూడా తట్టుకునే శక్తి వివేకానికి ఉన్నది. ఇది తెలుసుకోవాల్సినది, అది తెచ్చుకున్నాడు. కానీ ప్రారబ్ధం బలీయమైతే వివేకం పుట్టదు, అది కూడా ఉన్నది ఇక్కడ. ఏ వీనికి మాత్రం శాస్త్రం తెలియదా? నువ్వు చెప్పిన మాటలు నేను ఉపనిషత్తులు కోట్ చేసి కూడా చెప్పగలనయ్యా అని అడిగిన. బ్రహ్మసత్యం జగన్మిథ్య ఇలాంటి మాటలు ఈయనకు మాత్రం తెలియవు, అన్నీ చదివిన పండితుడిగా. కానీ అది వేరు, వైరాగ్యం వేరండి రెండు. వెంటనే ఒక మాట అన్నాడు, స్వామి మాటలకేముంది, ఒక్కటి వివేకంతో నాకేం ప్రయోజనం, నువ్వు ఎన్ని చెప్పినా నేనెన్ని చదివినా ఏమి చదివినను ఎంత తెలిసినను ఏమీ తేల్చదు ఈశ్వరమాయ. ఏమిటన్నది ఇక్కడ? ఎన్ని చదివినా ఎన్ని చెప్పినా కూడా నాకు మాత్రం ఒక్కటే పట్టు, ఏమిటి? నాకు సంతానం కలగాలి, అది నా యొక్క తీవ్రమైనటువంటి తపన, దానికోసం నేను ఎన్నెన్నో చేశాను, ఏం చేయను అంటే, ఓహో ఎప్పుడైతే నీ ప్రారబ్ధము నీ తపస్సు సరిపోలేదో మహాత్ముల అనుగ్రహం సహకరించాలి. అది ఒక్కటి మాత్రం ఇందులో ఈ కథని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, మనం ఒక వస్తువు లేనప్పుడు అది పొందడానికి కొన్ని సాధనలు చేయవచ్చండి, ఇది బాగా తెలుసుకోవాలి. సాధనలు చేసినా అది లభించలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ప్రారబ్ధం బలీయమని తెలుసుకుని తర్వాత నీ కర్తవ్యంలో పడిపోవాలి అని భీష్మ పితామహుడు మహాభారతంలో శాంతి పర్వంలో చెప్పాడు విషయం ఇక్కడ. కనుక ప్రారబ్ధం ఎప్పుడు అనుకోవాలి? నువ్వు చేయగలిగిన పనులు చేసినా ఫలితం లేనప్పుడు ప్రారబ్ధం అనుకోవాలి. కానీ ఆ చేసిన సత్కర్మలు వృధా అయ్యే అనుకోవద్దు, అవి పుణ్యములుగా వారి మరొక విధంగా నీకు సహకరిస్తాయి తర్వాత. ఇది కూడా తెలుసుకోవాల్సిన అంశము. నేను ఆ మధ్య ప్రదక్షిణలు చేశానండి హనుమంతుడి గుళ్ళో, కానీ అనుకున్నది దొరకలేదు కనుక ప్రదక్షిణలు మానేశానండి. అంటే ప్రారబ్ధం బలీయమైనప్పుడు చేసిన ప్రదక్షిణలతో అది తీరిపోదు, ఏం చేస్తాం? కానీ ప్రారబ్ధం బలీయమైనప్పుడు నువ్వు ప్రయత్నాలు చేయవచ్చు, కానీ దొరకలేదనుకోండి ఊరుకుని మరో పనిలోకి వెళ్ళిపోవాలి. అదే పట్టుకు వేలాడే వరకు ఒకవేళ గీసి గీసి పెడితే ఈ మహాత్ముడు ఇచ్చేస్తాడు, కానీ అలా వచ్చేది తర్వాత నీకు మునుపుటి దానికంటే దుఃఖం కలిగిస్తుంది. ఇది సూత్రం. ఇలా చెప్పి సరే ఒక పని చేస్తాను, నీకు దుఃఖ తీవ్రత తట్టుకోలేక నన్ను కలిసిన దర్శనానికి వ్యర్థం కాకూడదు గనక నేను నీకు ఒక ఫలాన్ని ఇస్తున్నాను అని తపస్సుతో ఫలమిచ్చాడు. ఈ ఫలం నీ భార్యకివ్వు, కానీ ఈ ఫలం తిని ఒక సంవత్సర కాలం ఆవిడ నియమంగా ఉండాలి. ఇది వచ్చిందండి బాధ. నియమంగా ఉండమంటే మహాకోపం. గురువుల దగ్గరికి వచ్చి విభూతులకి తీర్థాలకి చేతులు చేస్తారు, మహిమలు పడిపోవాలనుకుంటారే కానీ సాధన చెయ్యవా అని చెప్తే ఆయన మీద కోపం వస్తుంది. ఏం చేస్తాం ఇక్కడ? భారతీ తీర్థ మహాస్వామి వారి వద్దకు వెళ్ళాం, తీర్థం ఇచ్చారు, తప్పకుండా బాగుపడతాం. కానీ అదే సమయంలో వారు చెప్పే మంచి మాట పాటించాలి, అది పెద్ద తీర్థం అండి. అది పాటించకుండా కేవలం అది పుచ్చుకొస్తే ఏం లాభం? ఇక్కడ ఈయన మహానుభావుడు మాట చెప్తున్నాడు, సత్యం శౌచం దయాదానం ఏకభక్తంతు భోజనం. సత్యము శౌచము దయాదానము ఏకభక్త భోజనము ఇత్యాది నియమాలు వర్షావధి ఒక సంవత్సర కాలం నీ భార్య చేయాలి, ఈ ఫలం స్వీకరించి చెయ్యాలి, అప్పుడు నీకు సత్సంతానం కలుగుతుంది అని ఆయన ఫలం ఇచ్చి.